आज पुरानी राहों से कोई मुझे आवाज़ न दे, दर्द में डूबे गीत न दे, गम का सिसकता साज न दे। जिंदाबाद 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 जिंदाबाद, ये मोहब्बत जिंदाबाद, ऐ मोहब्बत जिंदाबाद। दौलत की जंजीरों से तू रहती है यादात, జిందాబాద్ జిందాబాద్ అని విషాద గీతాల్ని ఆలపిస్తూ నటించి, సారే షహర్ మే ఆప్ సా కోయి నహీ కోయి నహీ కోయి నహీ కోయి నహీ కోయి నహీ ఇటువంటి యుగళ గీతాల్లో నటించి, Gentleman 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 gentleman, my who Babu gentleman, आ मिला ले मुझसे नेम, लंदन से आया मैं बंतन के, लंदन से आया मैं बंतन के, gentleman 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 వంటి హుషారైన పాటల్లో నటించిన బాలీవుడ్ నట దిగ్గజం లెజెండ్ దిలీప్కుమార్ విశేష ప్రేక్షకాభిమానాన్ని చూరగొన్నాడు. 6 దశాబ్దాల సుదీర్ఘ సినీ ప్రస్థానంలో 65 చిత్రాల్లో మాత్రమే నటించిన వైవిధ్యమైన పాత్రలు పోషించి దేశ సినీ చరిత్రలో కొత్త అధ్యాయాన్ని లిఖించాడు దిలీప్కుమార్. వెండితెరపై విషాదాన్ని ప్రకటించడంలో సాటిలేని మేటిగా అశేష జన నీరాజనాలందుకున్న కథానాయకుడుగా, ట్రాజెడీ కింగ్గా ప్రసిద్ధిగాంచిన దిలీప్కుమార్ 1922వ సంవత్సరం డిసెంబర్ 11వ తారీఖున అవిభక్త భారతదేశంలోని పెషావర్లో, అంటే నేటి పాకిస్తాన్లో గల పెషావర్లో లాలా గులాం సర్వర్ ఖాన్, ఆయాషా బేగం పుణ్యదంపతులకు 12 మంది సంతానంలో ఒకడిగా జన్మించాడు. ఈయనకు తల్లిదండ్రులు పెట్టిన పేరు మహమ్మద్ యూసుఫ్ ఖాన్. అక్కడి నుండి బాంబే వచ్చేసి తండ్రితో పాటు పండ్లు వ్యాపారం చేశాడు. తర్వాత బ్రతుకు తెరువు కోసం పూణేలో ఆర్మీ క్యాంటీన్లో పనిచేశాడు. ఆ సమయంలో యూసుఫ్ ఖాన్లోని చలాకీతనం, చురుకైన చూపులు ప్రముఖ నటి దేవికారాణిని ఆకట్టుకోగా తాను నిర్మిస్తున్న జ్వార్ భాటా అనే చిత్రంలో యూసుఫ్ ఖాన్కు దిలీప్కుమార్ అని తెరనామకరణం చేసి ఆయనను చిత్రరంగ ప్రవేశం చేయించిందామె.
అయితే 1944లో రిలీజ్ అయిన జ్వార్ భాటా చిత్రం ఆశించినంతగా విజయవంతం కాలేదు. తర్వాత జుగ్గును, షహీద్ వంటి చిత్రాల్లో నటించి పర్వాలేదు అనిపించినా 1949లో రాజ్ కపూర్, నర్గీస్లతో ఆయన కలిసి నటించిన అందాజ్ చిత్రం ఘన విజయం సాధించి దిలీప్ కుమార్కు స్టార్డమ్ తెచ్చిపెట్టింది. 1950 నుండి దిలీప్కుమార్ స్వీయ నట సేముషీ విభవంతో బంగారం లాంటి పాత్రలకు తావి అంటే పరిమళం అబ్బేలా చేశాడు. విషాదాన్ని ధ్వనింపజేసే మంద్రస్థాయి స్వరంతో దీదార్, అమర్, దేవదాస్, మధుమతి, అందాజ్, మొఘల్ ఏ ఆజం వంటి చిత్రాల్లో నటించి రొమాంటిక్ హీరోగా గుర్తింపు గడించడమే కాక TragedyKing అనే ఖ్యాతి పొందాడు. బిమల్ రాయ్ దర్శకత్వంలో దిలీప్ నటించిన మధుమతి, దేవదాస్ చిత్రాలు కలెక్షన్ల వర్షం కురిపించాయి. మధుమతి చిత్రంలో సుహానా సఫర్ ఔర్ యే మౌసమ్ హసీ, సుహానా సఫర్ ఔర్ యే మౌసమ్ హసీ, హమే డర్ హై హమ్కో న జాయే కహీ అని ప్రకృతి సోయగాలు విరజిల్లే పాటలోను, టూటే హుయే ఖ్వాబోं ने हमको ये सिखाया है, दिल ने दिल जिसे पाया था, ఆంఖోं ने గవాయా హై అని విషాద గీతంలోనూ దిలీప్ నటన అత్యద్భుతం. దేవదాస్ చిత్రంలో కౌన్ ఖంబక్త్ హై జో బర్దాప్త్ కర్నే కే లియే పీతా హై అంటే ఇక్కడ బాధను భరించడానికి తాగుతున్న దౌర్భాగ్యుడు ఎవరు అంటూ దిలీప్కుమార్ పలికిన డైలాగ్ చాలా పాపులర్. ఆ రోజుల్లోనే అంటే 1950 ప్రాంతంలో సినిమాకు 1,00,000 రూపాయలు రెమ్యూనరేషన్ తీసుకున్న మొట్టమొదటి నటుడు దిలీప్కుమార్. 1960లో కె అసీఫ్ నిర్మించిన భారీ బడ్జెట్ చిత్రం మొఘల్ ఏ ఆజం దిలీప్కుమార్ కెరీర్లో క్లాసిక్ చిత్రంగా కీర్తి పతాకంగా నిలిచి వాణిజ్యపరంగానూ వసూళ్లలో రికార్డు సృష్టించింది. ఈ చిత్రంలోని ప్యార్ కియా తో డర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, ప్యార్ కియా కోయి చోరీ నహీ కి, ప్యార్ కియా, ప్యార్ కియా కోయి చోరీ నహీ కి, చుప్ చుప్ ఆహే భర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా, జబ్ ప్యార్ కియా తో డర్నా క్యా. ఈ పాటలో అనార్కలిగా అందాల బాల మధుబాల, సలీంగా ప్రేమోపజీవి దిలీప్ కుమార్ల హావభావ ప్రకటనలు చూసి తీరవలసిందే. 1991లో సుభాష్ ఘాయ్ నిర్మించిన సౌదాగర్ చిత్రంలో 30 ఏళ్ల విరామం గ్యాప్ తర్వాత దిలీప్కుమార్, రాజ్ కుమార్ కలిసి నటించారు. 70 ఏళ్ల వయసులోనూ దిలీప్ చలాకీగా నటిస్తూ ఇమ్లీ కా బూటా బేరీ కా పేడ్, ఇమ్లీ ఖట్టి మీఠే బేర్, is jungle May hum though share, చల్ ఘర్ జల్దీ హో గయి దేర్, ఇమ్లీ కా బూటా బేరీ కా పేడ్ అని చలాకీగా నటిస్తాడు. 1986లో రిలీజ్ అయిన కర్మ చిత్రంలో దిలీప్కుమార్ ఓ పాటకు గొంతు కలిపాడు కూడా. అరే పూఛే మేరీ బీవీ do you love me, do you love me, అరే బర్సో సే తో కహతా ఆయా I love you, I love you, her Din her పల్ యహీ కహూం my I love you, సుబహ్ సవేరే కామ్ పే జావు I love you. ఇది దిలీప్కుమార్ పాడిన పాటలోని భాగం. ఆజ్ కీ రాత్ మేరే దిల్ కీ సలామీ లే లే, దిల్ కీ సలామీ లే లే వంటి శృతి సుభగమైన పాటలతో హిట్ అయిన రామ్ ఔర్ శ్యామ్ చిత్రంలో ద్విపాత్రాభినయం చేసిన దిలీప్కుమార్ 1980లో తన చివరి చిత్రంగా వచ్చిన ఖిలాలోనూ రెండు పాత్రలు పోషించాడు. ఈ విధంగా అనేక హిట్ చిత్రాల్లో నటించి అశేష ప్రేక్షకాభిమానాన్ని చొరగొనడమే కాదు, అత్యధిక అవార్డులు అందుకున్న నటుడుగా రికార్డు సృష్టించాడు దిలీప్కుమార్. దాగ్ సినిమాలో ఆయన చూపిన ప్రతిభకు తొలి ఫిలింఫేర్ అవార్డు అందుకున్నాడు. తన కెరీర్లో 19 మార్లు ఫిలింఫేర్ అవార్డుకు నామినేట్ అయి 8 సార్లు అవార్డు అందుకున్న గొప్ప నటుడు దిలీప్కుమార్. ఇంతవరకు ఈ రికార్డును ఎవ్వరూ అధిగమించకపోవడం గమనార్హం. సినీ రంగానికి దిలీప్ చేసిన సేవలకు గాను భారత ప్రభుత్వం ఆయనను పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులతో సత్కరించడమేగాక రాజ్యసభ సభ్యునిగా నియమించింది. పాకిస్తాన్ సైతం తమ దేశ అత్యున్నత అవార్డు అయిన నిషానే ఇంతియాజ్ అవార్డును దిలీప్ కుమార్కు అందజేసింది. తెర మీదే కాదు, నిజ జీవితంలోనూ దిలీప్కుమార్ అమ్మాయిల కలల రాకుమారుడే. అద్భుత సౌందర్యరాశి మధుబాలతో దిలీప్ ప్రేమాయణం 8 ఏళ్ల పాటు సాగి అసంపూర్తిగా ముగిసింది. తర్వాత వయస్సులో తనకంటే 22 ఏళ్లు చిన్నదై తనను వరించి వచ్చిన సైరాబానును 1966లో వివాహమాడాడు దిలీప్కుమార్. అయితే సైరాబానుకు గర్భ విచ్ఛిన్నం జరగడంతో ఇక ఆమెకు సంతానయోగం లేదని డాక్టర్లు చెప్పడంతో 1981లో దిలీప్కుమార్ రహస్యంగా అస్మా అనే ఆమెను పెళ్ళాడాడు. కానీ ఆ బంధం 2 ఏళ్ల పాటే కొనసాగింది. ఆమెకు విడాకులు ఇచ్చేసి మళ్ళీ సైరాబాను వద్ద వచ్చేశాడు దిలీప్. నటుడుగా, నిర్మాతగా, దర్శకుడుగా విశేషమైన పేరు ప్రఖ్యాతులు ఆర్జించి హిందీ చలనచిత్ర సీమపై చెరగని ముద్ర వేసిన దిలీప్కుమార్ వృద్ధాప్యం కారణంగా 2021వ సంవత్సరం జూలై 7వ తేదీన 99వ ఏట ముంబైలో కీర్తిశేషుడయ్యాడు. పండ్లు అమ్ముకునే స్థాయి నుండి పద్మవిభూషణ్ అందుకునే స్థాయికి ఎదిగిన దిలీప్కుమార్ జీవితం ఎంతో స్ఫూర్తిదాయకం. అసలు సిసలైన పద్ధతి గల నటుడికి నిర్వచనం దిలీప్కుమార్ అని దర్శక దార్శనికుడు సత్యజిత్ రే చేసిన ప్రశంసలు ఎంతేనీ సమంజసం. ఎన్ని రకాల పాత్రల్లో నటించినా అభిమానుల గుండెల్లో ట్రాజెడీ కింగ్గా దిలీప్కుమార్ ఎప్పటికీ చిరంజీవే.